Friends, welcome back to our channel. So ఈ వీడియోలో మనకు ఫస్ట్ లెసన్ ఏదైతే ఉందో 10th క్లాస్లో వాస్తవ సంఖ్యలకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అందులో భాగాహార విశేష విధి నుంచి ప్రశ్న అయితే అడుగుతుంటారు షార్ట్ ఆన్సర్స్లో. అందులో ముఖ్యంగా మనకు ఏ కామా బి ధన పూర్ణాంకాలైనప్పుడు ఏ అనేది ఏ విధంగా ఉంటుందంటే బీక్యూ ప్లస్ are రూపంలో ఉంటుంది. ఇక్కడ ఏ కామా బిలు ధన పూర్ణాంకాలు అవుతాయి. అదేవిధంగా క్యూ కామా ఆర్లు ఏమైతాయి అంటే వ్యవస్థితం అవుతుంటాయి. సో ఇక్కడ ఆర్ విలువ అనేది 0 కన్నా పెద్దదిగా ఉంటుంది, లేదన్నట్లయితే 0 అన్న అవుతుంది, అదేవిధంగా బి కన్నా తక్కువగా ఉంటుంది. సో దీనిని యూక్లిడ్ మనకు ఎలిమెంట్స్ పుస్తకంలో రాయడం జరిగింది, 7వ పుస్తకంలో. సో ఈ ఏదైతే యూక్లిడ్ భాగాహార విశేష విధి ఉందో రెండు పూర్ణ సంఖ్యలు ఇచ్చినప్పుడు దాని యొక్క గరిష్ట సామాన్య భాజకం గాసాబాను కనుక్కోవడానికి ఉపయోగపడుతుంది. సో ఈ మోడల్ ప్రశ్న అయితే మనకు షార్ట్ ఆన్సర్స్లో అడుగుతుంటారు, ప్రతి ఎగ్జామ్లో కూడా అడుగుతున్నారు. కొన్ని క్వశ్చన్స్ మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక ప్రశ్న తీసుకున్నట్లయితే మనకు ఏదైతే 50 మరియు 70, 50 మరియు 70ల యొక్క గాసాబను యూక్లిడ్ విశేష విధిని ఉపయోగించి కనుగొనడం అంటాడు, సో షార్ట్ ఆన్సర్స్ కింద అడిగే అవకాశం ఉంది, మోస్ట్ ఇంపార్టెంట్. అందుకే ఇంపార్టెంట్ మోడల్స్ మాత్రం మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనకు ఏ కామా బిలు ధన పూర్ణాంకాలు అన్నాం, ఇక్కడ 50 కామా 70లు ఏబీలు అవుతాయి. సో యూక్లిడ్ విశేష విధి అనుసరించి దీన్ని మనం ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. సో ముందుగా మనకి ఇందులో చూసినట్లయితే 50 70 రెండు ఏ కామా బిలు అనుకుందాం. సో ఇందులో పెద్ద నంబర్ 70 అవుతుంది, 70 అవుతుంది. సో 70 ఈక్వల్స్ టు, సో 70ను మనం 50 చేత భాగించినప్పుడు ఒకసారి మాత్రమే అది భాగించడం జరుగుతుంది, అంటే వన్ టైం 50 1 జా 50, ఓకేనా. అప్పుడు మనకు ఎంత మిగులుతుంది, శేషం అనేది 20గా మిగులుతుంది, ఓకేనా. 20 అనేది శేషంగా మిగులుతుంది. సో మళ్ళీ దీన్ని రిపీట్ చేయాల్సి ఉంటుంది. సో ఇందులో మనకి ఏవైతే బి స్థానంలో ఉన్న సంఖ్య ఉందో 50 ఉందో, అదేవిధంగా ఆర్ స్థానంలో సంఖ్య ఉందో దాంతో మళ్ళీ భాగించాల్సి ఉంటుంది. సో 50ని 20 చేత భాగించినప్పుడు సో 20 2 జా 40 వస్తుంది, 20 2 జా 40 వస్తుంది. మళ్ళీ 10 అనేది మనకు శేషంగా మిగులుతుంది, ఓకేనా. మళ్ళీ ఇక్కడ మనకు ఏదైతే బి స్థానంలో ఉన్న సంఖ్య ఉందో దాన్ని ఇక్కడ ఆర్ స్థానంలో ఉన్న సంఖ్యతోటి భాగించినట్లయితే, సో 20ని 10 చేత భాగించినట్లయితే 10 2 20, ఇక్కడ మనకు శేషం అనేది 0 వస్తుంది. ఎప్పుడైతే మనకు ఆర్ విలువ 0 వస్తుందో అప్పుడు సాధారణ మనము ముందుకు కొనసాగించలేము. అంటే మనకి ఇక్కడ శేషం 0 వచ్చినప్పుడు, ఇక్కడ ఆర్ విలువ 0 వచ్చినప్పుడు ఏదైతే బి దగ్గర ఉన్న సంఖ్య ఉందో అది ఈ 50 70 యొక్క గాసాబా అవుతుంది. అర్థమవుందా? అర్థమవుతుంది కదా. BQ plus R, BQ plus R, ఇక్కడ మనకు ఆర్ అనేది 0 అయిపోయినప్పుడు ఏదైతే బి స్థానంలో ఉన్న సంఖ్య ఉందో అది ఇచ్చిన ఏ కామా బిలను ఏ కామా బిల యొక్క గరిష్ట సామాన్య భాజకం అవుతుంది. అంటే మనకు ఇప్పుడు ఇక్కడ 50 కామా 70 యొక్క గాసాబా ఎంత, 10గా మనము చెప్పుకోవచ్చు. గాసాబా 10 అవుతుంది. సో ఇంకొక ప్రశ్న మనము ప్రయత్నించినట్లయితే ఇంకొక ప్రశ్న మనం ప్రయత్నిద్దాం. 96 70, 96 మరియు 72 ఈ రెండుని తీసుకుందాం, ఈ రెండు సంఖ్యలు తీసుకుందాం. సేమ్ ఇదే క్వశ్చన్ అన్నమాట. సో వీటి యొక్క గాసాబాను యూక్లిడ్ విశేష విధిని ఉపయోగించి కనుగొనమని అంటాడు. సో ఆ సందర్భంలో ఇందులో మనకు పెద్ద నంబర్ ఏది? 96. సో యూక్లిడ్ భాగాహార విశేష విధి గుర్తుండాలి. A equals to BQ plus R గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇందులో పెద్దది 96. సో 96 ఈక్వల్స్ టు 96ను 72 చే భాగించినప్పుడు, 96ను 72 చే భాగించినప్పుడు ఒక్కసారి మాత్రమే అది వెళ్తుంది. మిగిలిన మనకు శేషం అనేది 24 వస్తుంది, ఓకేనా, 24 వస్తుంది. సో ఇక్కడ మనకు ఏదైతే బి స్థానంలో ఉందో దానిని ఆర్తో మళ్ళీ భాగించాలి, రిపీట్ చేస్తుండాలి ఇవే స్టెప్స్ను. సో 72, ఓకేనా. సో 24 టేబుల్లో మనం చూసినట్లయితే 72ను 24 చే భాగించినప్పుడు 24 మూల 72 అనేది వస్తుంది. 24 మూల 72 వస్తుంది. అప్పుడు మనకు శేషం అనేది 0 అవుతుంది, ఓకేనా. మనకు ఎప్పుడైతే శేషం 6 విలువ 0 అవుతుందో అప్పుడు బి స్థానంలో ఉన్న సంఖ్య ఏదైతే ఉందో అది ఇచ్చిన రెండు సంఖ్యల యొక్క గాసాబా అవుతుంది. సో ఇక్కడ మనకు శేషం 0 వచ్చింది కాబట్టి 96 మరియు 72ల యొక్క గాసాబా ఎంత అవుతుంది? గాసాబా 24 అవుతుంది, 24 అవుతుంది. ఇదే మనకు ఆన్సర్. సో షార్ట్ ఆన్సర్లో ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది ఫైనల్ ఎగ్జామ్లో, కాబట్టి ఈ మోడల్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఓకేనా. నెక్స్ట్ మనకు ఏదైతే ఇది ప్రధాన కారణాంకాల పద్ధతి ఉందో దాంట్లో మనకు కాసాగు గాసాబా అడుగుతుంటారు. సో వాటిని కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే 12 మరియు 18 యొక్క గాసాక మరియు కాసాగులను ప్రధాన కారణాంకాల పద్ధతిలో కనుగొనమంటున్నాడు. ఈ మోడల్ ప్రశ్న కూడా చాలాసార్లు అడిగారు ప్రీవియస్గా, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా, నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో 12 18ల గాసాక మరియు కాసాగులను కనుగొనాలి. ఏ విధంగా? ప్రధాన కారణాంకాల పద్ధతిలో. సో 12ను మనకు ప్రధాన కారణాంకాల లబ్ధంగా అయితే రాసుకోవాలి ముందుగా. సో 12 ఉంది. సో 12ను ప్రధాన కారణాంకాల పద్ధతి రాసుకున్నట్లయితే 2 ఆర్ల, ఓకేనా, 2 3. సో ఎంత వచ్చింది మనకు? 2 × 2 × 3 అంటే 2 స్క్వేర్ ఇంటూ 3 పవర్ 1, ఓకేనా, 2 స్క్వేర్ ఇంటూ 3 పవర్ 1 లా మనకు దీని యొక్క ప్రధాన కారణాంక లబ్ధంగా రాసుకున్నాం. దీని 12. అదేవిధంగా 18ని కూడా ప్రధాన కారణాంక లబ్ధంగా రాసుకున్నట్లయితే 2 9 3 3. సో మొత్తంగా మనకు 2 × 3 × 3, 2 × 3 × 3గా మిగిలింది, అంటే 2 × 3 స్క్వేర్గా మిగిలింది. సో ఈ విధంగా మనకు ప్రధాన కారణాంకాలుగా ఇచ్చిన సంఖ్యలను రాసుకోవాలి. అక్కడ నుంచి మనము గాసాక అదేవిధంగా మనం కాసాలను అయితే కనుగొనాల్సి ఉంటుంది. సో గాసాక మనకు 12 మరియు 18ల గాసాకను ఏ విధంగా కనుక్కుంటాం? ఇచ్చిన ఏదైతే కారణాంకాల లబ్ధం ఉందో దాని నుంచి మనం కనుగొనాల్సి ఉంటుంది. సో గాసాకా కనుగొనాలంటే మనకు ఇచ్చిన లబ్ధాలలో నుంచి ఏదైతే కనిష్ట ఘాతాల లబ్ధం ఉందో వాటిని తీసుకోవాలి. సో కనిష్ట ఘాతాల లబ్ధం ఇక్కడ 2 స్క్వేరు 2 పవర్ 1 ఉంది, 2 స్క్వేరు 2 పవర్ 1 అని ఉంది. సో 2 స్క్వేరు 2 పవర్ 1లో ఏది చిన్నది? 2 పవర్ 1 చిన్నది, 2 పవర్ 1 అనేది చిన్నది. అదేవిధంగా 3 స్క్వేరు 3 పవర్ 1లో ఏది చిన్నది? 3 స్క్వేరు 3 పవర్ 1లో 3 పవర్ 1 అనేది చిన్నది. ఓకేనా? గాసాక అంటే మనకు ఇచ్చిన ప్రధాన కారణాంకంల లబ్ధాలలో కనిష్ట ఘాతాల లబ్ధం తీసుకోవాలి. కనిష్టమే కదా, 2 స్క్వేర్కు 2 పవర్ 1కి 2 పవర్ 1 చిన్నది. సో కనిష్ట ఘాతాల లబ్ధం తీసుకోవాలి. ఇక్కడ 3 పవర్ 1 3 స్క్వేర్లో 3 పవర్ 1 తీసుకున్నాను. సో మనము 2 పవర్ 1 అంటే ఎంత? 2నే. 3 పవర్ 1 అంటే ఎంత? 3నే. సో 2 3 జా 6. సో ఇచ్చిన 12 మరియు 18ల యొక్క గాసాక ఎంత అవుతుంది? 6 అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా కాసాగు చూసినట్లయితే 12 మరియు 18ల కాసాగు గమనించినట్లయితే, కాసాగు చూసినట్లయితే ఇక్కడ మనము గాసాకలో కనిష్ట ఘాతాల లబ్ధం చూసాం. కాసాగుకు వచ్చేసరికి ఏదైతే ప్రధాన కారణాంకాల లబ్ధం ఉందో ఈ రెండిట్లో గరిష్ట ఘాతాల లబ్ధం చూడాల్సి ఉంటుంది. ఇక్కడ 2 స్క్వేర్ ఇందు 2 పవర్ 1 ఉంది. 2 స్క్వేర్ 2 పవర్ 1లో 2 స్క్వేర్ అనేది పెద్దది, గరిష్ట ఘాతాల లబ్ధం తీసుకోవాలి కాసాగుకు. నెక్స్ట్ 3 పవర్ 1 3 స్క్వేర్లో 3 స్క్వేర్ అనేది గరిష్టంగా ఉంది కాబట్టి ఈ రెండు రాసుకోవాలి. నెక్స్ట్ 2 స్క్వేర్ ఎంత అవుతుంది? 4 అవుతుంది. 3 స్క్వేర్ ఎంత అవుతుంది? 9 అవుతుంది. 4 9 జా 36. సో 4 9 జా 36. 12 మరియు 18 కాసాగు ఎంత? 36. అదే గాసాకి ఎంత? 6. ఇది మనకు ప్రధాన కారణాంకాల పద్ధతిలో కనుగొనే విధానం. 120 90ల యొక్క గాసాక కాసాగు సేమ్ ప్రధాన కారణాంకాల పద్ధతిలో ఇంకొకటి కనుక్కుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో 120ని ముందుగా 120ను కారణాంకాల లబ్ధంగా రాద్దాం. 2 60 జా, నెక్స్ట్ 2 30 జా, 2 15 జా, ఓకేనా, 3 5 జా. ఏమొచ్చాయి మనకు? 2 into 2 into 2 into 3 into 5 వచ్చింది. అంటే 2 క్యూబ్ 3 పవర్ 1 5 పవర్ 1 అయితే మనకు కారణాంక లబ్ధంగా రాసుకోగలిగాం 120ను. అదేవిధంగా 90ని కూడా రాసుకున్నట్లయితే 2 45 జా, 5 9 జా, 3 3 జా. ఏమొచ్చింది మనకు? 2 into 5 into 3 into 3 అంటే 2 పవర్ 1 5 పవర్ 1 3 స్క్వేర్. సో మనకు లబ్ధంగా రాసుకున్నాం కాబట్టి 120 90ల గాసాక మనము కనుగొనాలి కాబట్టి ఈ లబ్ధాల నుంచి ఏం చెప్పుకున్నాం, గాసాక అంటే కనిష్ట ఘాతాల లబ్ధం. సో రెండిట్లో కామన్గా ఉన్నాయి మనం చూద్దాం. 2 క్యూబ్ ఉంది, 2 పవర్ 1 ఉంది. 2 క్యూబ్ 2 పవర్ 1లో ఏది చిన్నది? కనిష్ట ఘాతాల లబ్ధం అన్నాం కాబట్టి 2 పవర్ 1 చిన్నది. నెక్స్ట్ 3 పవర్ 1 ఉంది, 3 స్క్వేర్ ఉంది కాబట్టి 3 పవర్ 1 అనేది చిన్నది కాబట్టి 3 పవర్ 1 తీసుకుంటున్నాం, కనిష్ట ఘాతాల లబ్ధం కాబట్టి. నెక్స్ట్ 5 పవర్ 1 ఉంది, ఇక్కడ 5 పవర్ 1 ఉంది, రెండిట్లో 5 పవర్ 1 కాబట్టి రెండు కూడా సేమ్ కాబట్టి రెండిట్లో ఉన్నది తీసుకోవాలి. 5 పవర్ 1, 2 పవర్ 1 2నే, 3 పవర్ 1 3నే, 5 పవర్ 1 5. సో 2 3 జా 6, 2 3 జా 6, 5 6 5 జా 30. సో గాసాకి ఎంత అవుతుంది? 120 90ల గాసాక 30 అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా కాసాగు చూసినట్లయితే 120 90ల కాసాగు చూసినట్లయితే కాసాగులు ఏం చెప్పాను నేను, గరిష్ట ఘాతాల లబ్ధం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రెండిట్ల నుంచి సో 2 క్యూబ్ 2 పవర్ 1లో ఏది పెద్దది? 2 క్యూబ్ పెద్దది. నెక్స్ట్ 3 పవర్ 1 3 స్క్వేర్లో 3 స్క్వేర్ పెద్దది. నెక్స్ట్ 5 పవర్ 1 5 పవర్ 1 రెండు సేమ్ ఉంది కాబట్టి అదే కాదు హైయెస్ట్ అవుతుంది 5 పవర్ 1. సో 2 క్యూబ్ ఎంత అవుతుంది? 2 క్యూబ్ అనేది 2 2 జా 4, 4 2 జా 8, 3 స్క్వేరు 9 అవుతుంది. 5 పవర్ 1 5 అవుతుంది. 8 9 జా 72, 72 5 జా సో 360. సో 120 90ల కాసాగు 360 అయితే గాసాక 30 అవుతుంది. ఈ విధంగా గాసాక కాసాగులను మనము ప్రధాన కారణాంకాల పద్ధతిలో కనుగొనాల్సి ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ మోడల్, ఖచ్చితంగా నేర్చుకునే ప్రయత్నం చేయండి.